హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. నీ చీకు చింత లేని జీవితాన్ని మీ హృదయాంతరాలలో ముద్ర వేసుకోండి. అప్పుడే మీ జీవితం సాఫీగా సాగుతుంది. మీరు ఆనందంగా లేనంత వరకు ఏమీ సాధించలేరు. ఏదైనా సాధించాలనుకున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విషయాల గురించి ఆలోచించవద్దు. వాటితో సాధించేది ఏమీ లేదు. మీరు మీ ఉద్దేశం ఎప్పుడు ఒకటిగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలరు. డబ్బు గురించి మీరు ఎంత ఆలోచిస్తారో సంపద గురించి అంతే ఆలోచించండి. ఇవి రెండు మీకు శ్వాసలో భాగం అయిపోవాలి. ఇలా ఎందుకన్నానంటే శ్వాసం మహావిజ్ఞానంలో శ్వాసంపై దృష్టి పెట్టినప్పుడు ఏదైనా సాధించగలరు అన్నారు. కాబట్టి ధనం సంపద పైన దృష్టి పెట్టినప్పుడు మీరు అదే సాధిస్తారు. రోజువారీ సంపాదనతో మీరు తృప్తి చెందినప్పుడు మీరు అంతకు మించి ఏం చేయాలో ఆలోచించండి. అప్పుడే కొత్త దారులు తెరుచుకుంటాయి. ఆ కొత్త దారులు మీకు మీ ఉన్నతికి దారి తీస్తాయి. మనం ఆలోచించినంతసేపు ఆ విశ్వం మనకు దారి చూపదు. ఒకే ముసులో పోసిన పద్ధతిలో ఆలోచించకండి. ప్రతిదీ భిన్నముగా ఆలోచించండి. ఇది తప్ప వేరేదేమి చేయలేను అనుకుంటే వేరే దారి కనిపించదు. ఏదైనా చేస్తాను, చేయగలను అన్నప్పుడే ఏదైనా సాధిస్తాం. ఉన్న బిజినెస్ని లాస్ అయితే ఏం చేస్తారు? క్రొత్త దారి వెతుకుతారు. ఇది ఇప్పుడే చేయండి. అనేక రకాలుగా సంపాదించడానికి ప్రయత్నించండి. ఆ ప్రకృతికి మీరు సహకరిస్తుంది. మీరు ఎప్పుడు కూడా ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడకండి. ఎందుకంటే ఒకవేళ వచ్చే ఇన్కమ్ ఆగిపోతే ఇంకొక సైడ్కు ఏదైనా ఉండాలి. ఎప్పుడు కూడా ఒకటే దా ఒకటే దాని మీద మీరు దృష్టి పెట్టకండి. ఆ బిజినెస్ రన్ చేసుకుంటానే ఇంకొకటి ఆలోచించాలి. కొత్త ధనంగా ప్రతిదీ మనం కొత్త కొత్త ధనం ఆలోచించాలి. అప్పుడే మనము సక్సెస్ అవుతాము. అప్పుడే మనము ఎక్కువ డబ్బులు సంపాదిస్తాం. ఒకటే దాని మీద ఆధారపడితే ఒకవేళ అది దెబ్బతింటే మాత్రం మీరు చాలా నష్టాల పాలు అవుతారు. Be careful friends. అర్థమైంది అనుకుంటా. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు.